శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 5వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని అంటే గనుక ముఖ్యమైన విషయాల పట్ల మీరు అయితే శ్రద్ధ అనేది వహించాలి. కీలక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు మీరు చిత్తశుద్ధితో ఆలోచించి అమలు చేయాలి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు విఘ్నాలు ఏమైనా ఎదురైనా కానీ మీరు బుద్ధిబలంతో అధిగమించాలి. మాట పట్టింపులకు పోవద్దు. వృధా వ్యయాల్ని మీరైతే నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. రేపటి రోజున మేషరాశి వారు అయితే ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా చేసేటటువంటి పనులలో శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనేక లాభాలను మీరు పొందుతారు. మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి సరైన సమయం మీకు దొరుకుతుంది. ఇక ఆర్థిక ప్రగతి ఉండబోతోంది. గృహ వాహనాది యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలోనూ మీరు అయితే సరైన నిర్ణయం అనేది తీసుకోవాలి. ఇక ఉద్యోగంలోనూ మీకు కలిసి వస్తుంది. విజయ సాధనకు సంపూర్ణంగా మారుతుంది. నిర్ణయాలలో స్పష్టత చాలా అవసరం. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ బుద్ధిబలంతో మీరు అధిగమిస్తారు. మీకు ఉండే సమస్యలను పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల సహాయం అనేది మీరు తీసుకోవాలి. ఆర్థిక పరంగా మీరు మరింత శ్రద్ధ చూపడం చాలా అవసరం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది ఉండబోతోంది. కాకపోతే మీకు ఖర్చులు కూడా అదే విధంగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. డబ్బుల విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఇక సాయంత్రం అవుతుండగా మీకు అయితే అకస్మాత్తుగా ఒక వార్త వింటారు. దాని వలన మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంగా మారుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా నూతన ప్రాజెక్టులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక స్నేహితులతో, కుటుంబ సభ్యులతో మీరు కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి సమయాన్ని మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి గడపనున్నారు. మీకు కొంచెం తెలిసిన వ్యక్తుల నుండి సురక్షితమైనటువంటి దూరాన్ని నిర్వహించడం అవసరం. ఇక మీ శ్రేయోభిలాషులతో సన్నిహిత సంబంధాన్ని కూడా ప్రయత్నించండి. ఇక ఉద్యోగపరంగా మేషరాశి వ్యక్తులకు ఉత్తమమైన కాలంగా కనిపిస్తోంది. నిరుద్యోగులకు గొప్ప అవకాశాలు వస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు చేకూరతాయి. మీ వ్యాపార అభివృద్ధికి చక్కటి మార్గాలు పొందుతారు. మీరు పెట్టిన పెట్టుబడులకు తగిన లాభాలు తప్పకుండా వస్తాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.